హాయ్ అండి, welcome to my channel Bhavi sri. ఈరోజైతే మేము స్వర్ణగిరి దేవస్థానం ఉంది కదా, వెంకటేశ్వర స్వామి టెంపుల్, అక్కడికైతే బయలుదేరాము. ఈవినింగ్ ఫైవ్ థర్టీ ఆ టైంకి, సండే రోజు అయితే. ఇది టెంపుల్కి ఎలా వెళ్ళాలి అంటే ఇది ఉప్పల్కి ఫార్టీ కిలోమీటర్స్ దూరంలో అయితే ఉంది. భువనగిరి బస్ అయితే ఎక్కి హైవే పక్కగా అయితే దిగి లోపలికైతే ట్వంటీ రూపీస్ ఇస్తే టెంపుల్ దగ్గరికి అయితే తీసుకువెళ్తారు. మేమైతే కార్లో అయితే బయలుదేరాము. మాకు కూడా one hour one and half hour అయితే పట్టింది. హైవే అది ఉండడం వల్ల ట్రాఫిక్ సమస్య అయితే లేదు. మధ్యలో ఇలా టోల్ ప్లాజా కూడా వచ్చింది. ఈ టెంపుల్ టైమింగ్స్ ఏంటంటే మార్ morning five to afternoon two వరకు ఉంటుంది. అలాగే ఈవినింగ్ ఫోర్ నుంచి నైట్ నైన్ వరకు అయితే ఉంటుంది. ఇలా అయితే మా ప్రయాణం అయితే స్టార్ట్ అయ్యింది. ఇక్కడ ఈ టెంపుల్ ఏంటంటే వన్ ఇయర్ అలా అయితే స్టార్ట్ అయ్యింది. వన్ ఇయర్ నుంచి అయితే ఓపెన్ అయ్యిందన్నమాట. ఎయిట్ ఇయర్స్ ఎప్పటి నుంచో అయితే కడుతున్నారట. సేమ్ ఏంటంటే ఇది తిరుపతిలో దేవస్థానం లాగే సేమ్ అలాగే కన్స్ట్రక్ట్ చేశారన్నమాట. చాలా బాగుంది టెంపుల్ అయితే. ఇదివరకు ఒకసారి వద్దామనుకుని మాకు కుదరలేదు. అప్పుడు యాదగిరిగుట్ట వెళ్తూ రిటర్న్లో వద్దామనుకునేటప్పటికి పిల్లలు అది అలసిపోయి చాలా ఎండగా ఉండేసరికి ఇంకైతే మేము ఈ దేవుడి దర్శనం అయితే చేసుకోలేదు. ఇప్పటికి కుదిరింది. ఈవినింగ్ టైం రావడం వల్ల ఏంటంటే లైటింగ్ అది ఉండి బాగుంది. ఇక్కడ చూడండి, గోడల మీద అయితే ఇలా పెయింటింగ్స్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. స్వామివారి నామాలు, శంకు చక్రాలు అవిని. ఇలా అయితే ఎన్ని కార్లు ఉన్నాయంటే చాలా ఉన్నాయి. పార్కింగ్ ప్లేస్ కూడా చాలా పెద్దది. పార్కింగ్కి అయితే ఫిఫ్టీ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తున్నారు. లోపలికైతే వెళ్ళాము. మాకు స్టార్టింగ్లో అయితే దొరకలేదు పార్కింగ్, బాగా లోపలికైతే దొరికింది. మా హస్బెండ్ మమ్మల్ని అయితే టెంపుల్ స్టార్టింగ్లో అయితే దించేసి ఆయన అయితే పార్క్ చేయడానికి అయితే వెళ్ళారు కార్ని. మేమైతే ఇంక లోపలికి వెళ్దామని ఇంక ఇక్కడైతే స్టార్ట్ అయిపోయాము స్టెప్స్ దగ్గరికి అయితే. చూడండి, లైటింగ్ ఈవినింగ్ టైం వల్ల చాలా బ్యూటిఫుల్గా ఉందన్నమాట. మొత్తానికైతే మేము మా పాప అయితే ఇలా నామాలు కూడా పెట్టించుకుంది. లోపలికి ఎంటర్ అవ్వగానే లైటింగ్ అది చూసి నాకైతే చాలా బాగా నచ్చేసింది. ఎవరైనా సరే తప్పకుండా అయితే విజిట్ చేయవలసిన ప్లేస్ ఇది. ఒక్క నిమిషం నేను ఏమైనా తిరుపతిలో ఉన్న ఫీలింగ్ అయితే వచ్చేసింది, తిరుపతిలో ఏమైనా ఉన్నానా అన్నట్టు. ఎందుకంటే జనాలు అలాగే ఉన్నారు, సేమ్ టెంపుల్ కూడా అలానే అనిపించింది. ఇక్కడ స్టార్టింగ్లో మనకి ఆంజనేయ స్వామి విగ్రహం కూడా ఉంది. మొత్తానికి ఇవన్నీ అయితే చూసుకుని మేమైతే ఇంకా దర్శనానికి అయితే బయలుదేరిపోయాము. అప్పటికే సిక్స్ థర్టీ అలా కొంచెం దాటేసింది. జనం చూస్తే చాలామంది ఉన్నారు. దర్శనం ఎంత టైం పడుతుందో అనుకున్నాము. మొబైల్స్ అయితే లోపలికి అలౌ లేదు, క్లాక్ రూమ్స్లా ఉన్నాయి అక్కడైతే పెట్టేయాలన్నమాట. ఇంకా టికెట్స్ తీసుకోవడానికి అయితే మేమైతే వెళ్ళాము. ఇక్కడ ఏంటంటే ఫిఫ్టీ రూపీస్ టికెట్ అయితే ఉంది. మరి ఫ్రీ దర్శనం ఉందో లేదో అయితే మేమైతే చూడలేదు. కానీ ఇంకా ఇక్కడ స్వర్ణగిరి దేవస్థానం అని ఉంది కదా, అక్కడి నుంచి అయితే లోపలికి వెళ్ళాము మేము దర్శనానికి. మేమైతే ఫిఫ్టీ రూపీస్ టికెట్ తీసుకుంటే ఎంత టైం పడుతుందా అని అనిపించి ఆ టికెట్ తీసుకోకుండా థౌజండ్ రూపీస్కి ఫోర్ మెంబర్స్ని అయితే అలౌ చేస్తున్నారు థౌజండ్ రూపీస్ టికెట్ మీద. దీనివల్ల బెనిఫిట్ ఏంటంటే మనకి దర్శనం మధ్యలో మధ్యదారిలో అయితే దేవుడిది పెద్ద ఫోటో ఫ్రేమ్ ఒకటి, అలాగే లడ్డు కూడా ఇస్తున్నారన్నమాట.
మాకైతే ఈజీగానే అయిపోయింది దర్శనం ఈ థౌజండ్ రూపీస్ టికెట్ తీసుకోవడం వల్ల. ఏంటంటే ఈరోజు సండే, అది సమ్మర్ ఒకటి, వీకెండ్స్ అన్నీ కలిసి రావడం వల్ల జనం అయితే ఎక్కువగా ఉన్నారు. మేము బయట కూడా అడిగాము, ఎప్పుడు ఇలానే ఉంటారా జనాలని షాప్స్ దగ్గర అదిని. అవునండి ఇక్కడ అలానే ఉంటున్నారు అని చెప్పారు వాళ్ళైతే. అందులో కొంచెం ఈరోజు కొంచెం ఎక్కువ ఉన్నారు, మ్యాక్సిమం ఇలానే ఉంటారని చెప్పారు. ఈ ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గర నుంచి, అదే ఆంజనేయ స్వామి విగ్రహం దగ్గర నుంచి ఇలా లోపలికైతే పక్కగా అయితే జేగంట అయితే ఉంది. ఇక్కడ ఏంటంటే భక్తులు ఇది మోగించి వారి మనసులో కోరు కోరుకుంటే అది నెరవేరుతుందని ఇక్కడ భక్తుల నమ్మకం అన్నమాట. అందుకే జనాలు అయితే పొలమని మోగించేస్తున్నారు. దర్శనం అయితే పూర్తయి బయటకు వచ్చేసరికి టెన్ థర్టీ అలా అయ్యింది. ఇంకా టెంపుల్ నుంచి బయటకు రాగానే ఇక్కడ టిఫిన్ అయితే తినేసి చివరిగా ఒక కాఫీతో అయితే ఎండ్ చేసేసాము. మొత్తానికైతే మా దర్శనం అది మాకు మ్యాక్సిమం ఫోన్స్ పెట్టడం తీసుకోవడం అక్కడే టైం అయితే సరిపోయింది. ఇలా అయితే మా దర్శనం అయితే కంప్లీట్ అయ్యి ఇంక ఇంటికైతే వెళ్ళిపోయాం. మాకు లెవెన్ థర్టీ అలా అయితే అయ్యింది. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Okay friends, bye.